మనం నెల్లూరు నుంచి బెంగళూరుకి ఒక రైల్ని వేపించుకోగలగాల. దీనికి మన పెద్దాయన, మన నెల్లూరు పెద్దారెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే VPR గారి వల్ల మాత్రమే అవుతుంది. ఎందుకంటే ఈరోజు VPR అంటే ఒక పేరు కాదు, ఈరోజు VPR అంటే ఒక బ్రాండ్. VPR అనేటటువంటి బ్రాండ్ ఎలాంటిదంటే ఈరోజు అంతర్జాతీయంగా అంటే ఇంటర్నేషనల్ వైడ్ ఎక్కడ చూసినా కానీ ఏ దేశంలో అయినా కానీ నెల్లూరు అనే పేరు వచ్చిందంటే ఇది VPR గారి జిల్లా కదా, VPR గారి ఊరు కదా అని మాట్లాడుకునేటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ఈరోజు కేంద్రంలో కూడా చూస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఉన్నటువంటి పలుకుబడి కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సన్నిహితంగా మెలిగేటటువంటి మంత్రులు కావచ్చు, సన్నిహితంగా ఉన్నటువంటి ఎంపీలు కావచ్చు, వీరందరూ కూడా అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంత సౌమ్యంగా ఉంటారో ఆయన ఏదైనా పని అడిగితే మేము చేయలేము అనేటటువంటి పరిస్థితి అయితే లేదు. ఆయన ఏదైనా పని అడిగారంటే ఖచ్చితంగా అది పూర్తయిపోతుంది. మనం చూస్తున్నాం నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సార్ మాకు ఈ పని చేసి పెట్టండి, సార్ మాకు ఈ సాయం చేయండి, సార్ మాకు పలానా పని కావాలి అని ఎవరన్నా కానీ వెళ్ళారంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అనుకున్నారంటే ఆ పని అయిపోతుంది. ఆ పని పూర్తి కాకుండా ఉండేటువంటి పరిస్థితి అయితే లేదు. ఆయన ఆయన సొంత నిధుల్లో నుంచి ఎంతమందికి ఎన్ని దానాలు చేస్తున్నారనేది మనం చూస్తున్నాం. అదేవిధంగా ఆధ్యాత్మికంగా కూడా ఆయన నెల్లూరుని ఎంతటి స్థాయిలో పెట్టారనేటువంటిది కూడా మనం చూస్తున్నాం. అటువంటిది ఆయన కానీ తలుచుకున్నారంటే, ఆయన ఒక ప్రపోజల్ పెట్టాడంటే మా నెల్లూరుకి బెంగళూరు వరకు ట్రైన్ కావాలని ఒక ప్రపోజల్ పెట్టారు, అది ఖచ్చితంగా నెరవేరుతుంది. దీనికోసం మనం విద్యార్థులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి యువత యువకులు కావచ్చు, చేయాల్సింది ఏంటంటే దీనికోసం ఆయనకి ఏవైతే ఇన్పుట్స్ కావాలో అవి కానీ మనం కానీ అందించామంటే ఖచ్చితంగా ఆయన మనకి నెల్లూరు నుంచి బెంగళూరుకి దానికి కరెక్ట్గా మనం నెల్లూరులో ఇన్ కేస్ మనం ట్రైన్ పెట్టుకోలేకపోయినా కానీ, నైట్ టైమ్స్ అదే డే టైం హాల్ట్ పెట్టుకోలేకపోయినా కానీ బిట్రగుంట అనేటువంటిది మనకు ఒక ఆప్షన్ ఉంది. బిట్రగుంట నుంచి బెంగళూరు కానీ మనం కానీ ఒక ట్రైన్ కానీ సాధించుకోగలిగామంటే సింహపురి ఎక్స్ప్రెస్ తరహాలో, సింహపురి ఎలా అయితే గూడూరు నుంచి ఉందో, గూడూరు అంటే మనకి నాయుడుపేట ప్రజల దగ్గర నుంచి ఇటు కావలి వరకు మన జిల్లా మొత్తానికి ఈ సింహపురి ఎక్స్ప్రెస్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. అదేవిధంగా బిట్రగుంట నుంచి బెంగళూరుకి మనం ఒక ట్రైన్ కానీ సాధించుకోగలిగితే, బిట్రగుంటలో ట్రైన్ పెట్టుకునేటువంటి హాల్ట్ ఉంది. బిట్రగుంటలో ట్రైన్ బయలుదేరిందంటే సాయంత్రం పూట కావలి నుంచి వచ్చేటటువంటి వాళ్ళు కూడా బిట్రగుంటలో ఆ ట్రైన్ ఎక్కచ్చు. సో కావలి ప్రజలకు ఉపయోగపడుతుంది, అదేవిధంగా మన నెల్లూరుకి ఉపయోగపడుతుంది, అదేవిధంగా గూడూరుకి ఉపయోగపడుతుంది. తర్వాత మన జిల్లా మొత్తానికి ఆ ట్రైన్ చాలా సౌకర్యంగా ఉపయోగపడుతుంది. సో బిట్రగుంట నుంచి సాయంత్రం బయలుదేరి బెంగళూరుకు చేరుకునే విధంగా, అదేవిధంగా బెంగళూరులో నైట్ బయలుదేరి ఉదయానికి నెల్లూరు చేరుకునే విధంగా ఒక రైలుని కానీ ఏర్పాటు చేయగలిగితే అది నెల్లూరు ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని సాధించగలిగేటటువంటి ఏకైక మొనగాడు ఈరోజు నెల్లూరు జిల్లాలో ఎవరున్నారంటే ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాత్రమే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ అనుకున్నారంటే మాత్రం మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు ఖచ్చితంగా ఆ పని నెరవేరుతుంది. దీనికోసంగా మనం ఎంతవరకైతే మన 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 కర్తవ్యంగా, మన బాధ్యతగా ఏవైతే ఆయనకి ఇన్పుట్స్ ఇవ్వాలో అవన్నీ మనం ఇద్దాము. ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆయన మనకు సాధిస్తారు.